ఏకమైతే క్రీస్తు ప్రత్యక్షం, దేవుని ప్రేమ దేవుని కరుణ కలగలిసినదే క్రీస్తు దైవత్వం. లోకం పుట్టుక మొదలుకునెవ్వరు చేయని సాహసమే ఇది, పాపము చేయని నరుడెవడన్నా మాటను చెరిపిన ఖ్యాతిది. నకసికముల వ్యాపించిన కీర్తి నరులెవ్వరు సాధించని కీర్తి, బలవంతులు మరి ధనవంతులు వారెవరికి దక్కని క్రీస్తు గణ కీర్తి.
ప్రియులైన దేవుని పిల్లలందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రత్యేకమైన సమయంలో ఒక ప్రత్యేకమైన విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఇక సెమినార్ అతి సమీపంగా ఉంది. ఈ సెమినార్లో ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నటువంటి, ఇప్పటికే ప్రచార గీతాల ద్వారా ఎంతో మందిని ఆకట్టుకున్నటువంటి ముల్లోక మహాయోధుడు అనేటువంటి నా థర్డ్ ఆల్బమ్ రిలీజ్ కాబోతుంది. చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. చాలామంది ఫోన్ కాల్స్ కూడా చేసి వాళ్ళ యొక్క భావన తెలియజేస్తున్నారు, వాళ్ళ యొక్క స్పందన తెలియజేస్తున్నారు. ఇంకా లోతైన విషయాలు నేర్చుకోవడం కోసం పూర్తి పాటలు వినాలన్న తపనతో తాపత్రయంతో అందరూ ఉన్నారని వాళ్ళ మాటల ద్వారా నాకు అర్థమైంది. చాలా సంతోషం. అలాగే ఫేస్బుక్ లైవ్లో కూడా చాలామంది సహోదరులు ప్రపంచానికి బాహాటంగా వారి యొక్క స్పందన తెలియజేశారు. దాన్ని బట్టి కూడా నేను చాలా సంతోషిస్తున్నాను. ప్రధానమైన విషయం ఏంటంటే ప్రియులరా, చాలామంది దూర ప్రాంతాల్లో ఉన్నవారు, అంటే విదేశాల్లో ఉన్నవారు కానివ్వండి, దూర ప్రాంతాల్లో ఉన్నవారు కానివ్వండి, కొంతమంది అంటే మన ఇండియాలోనే మిగిలిన రాష్ట్రాల్లో దూరంలో ఉన్నటువంటి వారు కానివ్వండి, అన్న మేము సెమినార్కి రాలేము. కొంతమంది సెమినార్కి వస్తున్నారు, కొంతమంది అయితే మేము సెమినార్కి రాలేమన్నా మాకు కొంచెం బిజీ షెడ్యూల్ ఉంది కాబట్టి మేము రాలేము, మాకు సీడీ కావాలి, ఎలా మేము దాన్ని సంపాదించుకోవాలి అని అడుగుతున్న వాళ్ళు, మెసేజ్ చేస్తున్న వాళ్ళు, ఫేస్బుక్లో కామెంట్లు చేస్తున్న వాళ్ళు చాలామంది కనబడుతున్నారు. సో వాళ్ళందరి కోసం ఒక వెసులుబాటు కల్పించాలి అని అనుకుంటున్నాం. ముఖ్యంగా ఒక విషయాన్ని మీకు ఇక్కడ చెప్పాలి. చాలామంది అనుకోవచ్చు, అన్న మీరు చాలా కష్టపడి ఆడియో ఆల్బమ్ చేశారు, సుమారు తొమ్మిది లక్షల రూపాయల దగ్గర దగ్గర మేము ఖర్చు పెట్టాం ఈ ఆడియో ఆల్బమ్ కోసం. చాలామంది అనుకోవచ్చు, అన్న మీరు ఎంత ఎందుకు ఖర్చు పెట్టాలి, ఫస్ట్ క్వశ్చన్ చాలామంది. ఇంకో రెండో క్వశ్చన్ ఏంటంటే, మీరు ఎందుకు వీటిని సేల్ చేయాలి, ఫ్రీగా ఇవ్వచ్చు కదా, చాలామంది వాట్సాప్లో పంపించేస్తున్నారు కదా, అలాగే మీరు కూడా పంపించేయచ్చు కదా అనేవాళ్ళు చాలామంది ఉంటారు. ముఖ్యంగా ప్రియులారా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెంబర్ వన్, మేము ఎవరిని కూడా స్పాన్సర్షిప్ అడగలేదు ఎప్పుడూ కూడా. ఇన్నాళ్ళ మా సువార్త పరిచర్యలో నోరు తెరిచి బాహాటంగా మీరు మాకు స్పాన్సర్ చేయండి, మేము ఇలా ఈ పని చేస్తున్నాం, మీరు మాకు సహకరించండి, మాకు మీరు సహకరిస్తే ఆ ధనాన్ని దేవునికి వినియోగిస్తామని ఎప్పుడు ఏనాడు, ఈవెన్ రాజమండ్రిలో కానీ, బలభద్రపురంలో కానీ, మండపేటలో కానీ ఇంకా సంఘాలు ఉన్నాయి కదా, ఏ సంఘంలోనూ కూడా ఇంతవరకు ఇన్నేళ్ల నా సువార్త పరిచర్యలో ఎవరిని కూడా నేను నోరు తెరిచి నాకు సహకరించండి అని కానీ, నేను ఈ పని చేస్తున్నాను మీరు అందరూ ఇవ్వాలి అని కానీ నేను ఎప్పుడు అడగలేదు. సో ఈ పని చేస్తున్నామని చెప్పడం, ఎవరైనా ఇష్టపడి సహకరిస్తే సహకరించడం, అలాంటి మంచి మనసున్న పిల్లలు సంఘంలో ఉన్నారు కనుక వాళ్ళ ద్వారా కార్యక్రమాలు జరిగించడం అనేవి మీకు తెలుసు. కానీ ఏనాడు కూడా మేము ఎవరిని డబ్బుల కోసం అడగటం కానీ, కల్వరి టీవీలో సువార్త పరిచర్య చేసినప్పుడు కూడా మా అకౌంట్ నెంబర్ ఇవ్వడం కానీ ఎప్పుడు చేయలేదు. ఎవరైనా ముందుకొచ్చి అడిగితేనే మేము వాళ్ళకి అన్న మేము మేము స్పాన్సర్ చేస్తాం, మేము మేము కూడా మీ పనిలో సహకారిగా ఉంటాం, ఇది దేవుని పని, మేము కూడా మేము సహకరిస్తాం అని ఎవరైనా వాళ్ళంతట వాళ్ళుగా ఇన్స్పైర్ అయితే మాకు సహకరించిన వాళ్ళు ఉన్నారు తప్పితే మేము ఎప్పుడు ఎవరిని అడగలేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము ఇంకొక ఆల్బమ్ చేయాలి, నెక్స్ట్ ఆల్బమ్ ఫోర్త్ ఆల్బమ్ చేయాలి. చెయ్యాలి అంటే దానికి కొన్ని వనరులు కావాలి. సో ఆ వనరుల్ని సమకూర్చుకోవడం కోసమే ఈ మూడు ఆల్బమ్ సేల్ పెట్టడం జరిగింది తప్పితే దీని మీద ఎలాంటి లాభాలు మేము ఆశించట్లేదు. మీరే గమనించండి, తొమ్మిది లక్షలు తిరిగి రాదన్న సంగతి కూడా మీకు తెలుసు. కనీసం కొంత మనీ వచ్చినా సరే దాన్ని మరలా నెక్స్ట్ ఆల్బమ్కి నెక్స్ట్ ఇయర్ మీరు మరలా పాటలు వినాలి అనుకుంటే నెక్స్ట్ ఆల్బమ్కి దాన్ని మేము ఖర్చు చేయాలి, దాన్ని పెట్టుబడి పెట్టాలి. సో దానికోసం ఈ తాపత్రయం తప్పితే, దానికోసం ఈ ఆలోచన తప్పితే వేరే ఉద్దేశం ఏమీ లేదు. రైట్. ఇక రెండోది, ఒక ఆల్బమ్ కోసం ఇంత ఖర్చు పెట్టాలా అని అడిగే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి ప్రియులారా, ఒక మీటింగ్ చేయాలి అంటే, ఒక క్రిస్టియన్ మీటింగ్ చేయాలి అంటే ఈ రోజుల్లో చాలామంది సేవకులు దాదాపుగా మూడు రోజుల నుంచి ఐదు రోజుల మీటింగ్స్ చేస్తున్నారు. ఈ మూడు రోజుల మీటింగ్ను మూడు రోజుల నుంచి ఐదు రోజులు మీటింగ్స్ చేయడానికి దాదాపుగా మూడు లక్షల నుంచి ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళు కూడా లేకపోలేదు. సో వాళ్ళు చాలా ధనాన్ని వాళ్ళు ఖర్చు పెడతారు. అలాగే క్రిస్మస్ సీజన్ వచ్చింది అంటే వాళ్ళు ఒక చర్చి తరపున ఎంత ఖర్చు పెడతారో మీకు తెలియంది కాదు. ఇవన్నీ కేవలం రెండు మూడు రోజులు మీటింగ్స్ కోసం. ఇప్పుడు రెండు మూడు రోజుల మీటింగ్స్లో అంత ఖర్చు పెట్టిన తర్వాత, వాక్యాన్ని ప్రకటించిన తర్వాత దాదాపుగా అందరూ మర్చిపోతారు. దాని మీద అంత కాన్సన్ట్రేషన్ చేసి అది సంవత్సరాల తరబడి గుర్తు గుర్తుపెట్టుకునేది అయితే ఉండదు. కానీ దానికే ఇంచుమించు మూడు లక్షల నుంచి ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. కానీ ఒక ఆడియో ఆల్బమ్ మనస్ఫూర్తిగా మంచిగా లిరిక్స్ రాసి, మంచిగా దాన్ని ట్యూనింగ్ చేసి, చక్కగా దానికి అవుట్పుట్ ఇచ్చి ప్రజల్లోనికి తీసుకెళ్తే అది శాశ్వత కాలం ప్రజల హృదయాల్లో నిలిచిపోతుంది. ఆ పాటలు విని మారు మనసు పొందేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పటికే మీరు ఫేస్బుక్లో చాలామంది, యూట్యూబ్లో స్పందన చూసే ఉండి ఉంటారు. పాటల ద్వారా మారాము అని చెబుతున్న వాళ్ళు కూడా చాలామంది మీకు కనబడుతున్నారు. సో ఒక పాట అనేది అనేక మంది హృదయాల్ని వెలిగిస్తుంది, అనేక మంది హృదయాల్ని కదిలిస్తుంది. ఆ విశ్వాసంతోనే మేము ఇంత పెట్టుబడి పెట్టడం జరిగింది. నేను ఎప్పుడు కూడా రాజీ పడను. అవసరమైతే ఇంకో రెండు సంవత్సరాలు మానేసి కూర్చుంటాను పాటలు చేయటం. అదేమి నాకు ఖచ్చితంగా చెయ్యాలి అన్న నియమం అయితే లేదు. ఎందుకంటే సర్వలోక న్యాయాధిపతి రిలీజ్ అయిన తర్వాత ఇప్పటి వరకు నా నుంచి మీకు ఎలాంటి పాటలు రాలేదు. ఎవ్రీ ఇయర్ రిలీజ్ చేసేయాలి, పది పాటలు చేసేయాలి ప్రతి సంవత్సరం, నెంబర్ పెంచుకుంటూ వెళ్ళిపోవాలి, నాలుగో ఆల్బమ్, ఐదో ఆల్బమ్, ఆరో ఆల్బమ్ అనిపించుకోవాలి, ఇలాంటి ఆలోచనలు నాకు ఉండవు. ఒక మంచి పాట అది నా మనసులో పుట్టినప్పుడు, ఆ భావాన్ని దేవుడు నాకు అనుగ్రహించినప్పుడు, ఆ మంచి భావాల్ని రంగరించి దానికోసం ఎంత టైం అయినా తీసుకుని సో చక్కటి భావాన్ని ప్రజలకు అందించాలి. అది విన్న తర్వాత ప్రతి ఒక్కడు ఆలోచనలో పడాలి. మీరు జస్ట్ ప్రోమోలు మాత్రం చూశారు, ఇంకా లోతైన విషయాలు, లోతైన మాటలు, మిమ్మల్ని కదిలించేటువంటి మాటలు చరణాల్లో ఉంటాయి.
అది మీరే చెప్తారు విన్న తర్వాత, అది మీరిచ్చే సాక్ష్యం, నేను మాట్లాడిన ఇంకా దాని గురించి మీరు ఖచ్చితంగా మాట్లాడకుండా ఉండలేరు, అది మాత్రం నేను చెప్తాను. అలాంటి లైన్స్ మనకి ఆ పాటల్లో ఉంటాయి. సో కాబట్టి ఈ విధంగా మీరు ఈ పాటల్ని కొనుక్కొని దయచేసి పైరసీ చేయకుండా స్వచ్ఛమైన మనసుతో ఇది దేవుని పని, మేము కొనుక్కొని వింటే రేపొద్దున ఇంకోటి చేస్తాడు ఇతను, ఇతనే దీంతో లాభాన్ని ఏం సంపాదించుకోడు అనే భావన నిజంగా మీకు మనస్ఫూర్తిగా కలిగితే, మా యథార్థత మీకు అర్థమైతే మీరు ఖచ్చితంగా ఈ సీడీని తీసుకోండి. ఇది మీకేం పెద్ద ఇబ్బంది ఏం కాదు. సీడీ పాటల పుస్తకం కలిపి రెండు వందల రూపాయలకి ఇవ్వాలనుకుంటున్నాం. ఇది ఎంత వస్తే అంత మళ్ళీ ఫోర్త్ ఆల్బమ్కి దాన్ని ఖర్చు పెడతాం. ఈ విషయాన్ని కూడా బాహాటంగా తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే మా I for God ministries ద్వారా లేదా క్రీస్తు సంఘం ద్వారా ఒక స్కూల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం ఆర్ఫన్స్ కోసం. ఈ సంగతి మీ అందరికీ తెలుసు. దానికి చాలా మేము పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. మేము దాని గురించి కూడా ఎవరిని ఇప్పుడు ఏనాడు మేము చేయి చాచి అడగలేదు. అదేవిధంగా మేము చర్చ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. ఇంకా రెండు చోట్ల కన్స్ట్రక్షన్ చేయాలి, అటు మండపేట కానివ్వండి, ఇటు రాజమండ్రి కానివ్వండి. సో వాటన్నిటికీ కూడా మేము ఎవరిని ఇప్పుడు చేయి చాచలేదు. సో ఇవన్నీ మాకున్నటువంటి బాధ్యతలు. ఇక రెండోది ఏంటంటే, ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఈ సెమినార్ ఖర్చులు చాలా విపరీతంగా ఖర్చులు అవుతాయి సెమినార్కి కూడా. సో దాని గురించి కూడా మేము ఏం ఆలోచించట్లేదు. సంఘ బిడ్డలందరి సహకారంతో, చాలామంది పిల్లల సహకారంతో దేవుని పని మునుముందుకు తీసుకెళ్తున్నాం. ఆత్మల సంపాదనే ధ్యేయంగా చాలామంది నిస్వార్థపరులైన పిల్లల కష్టంతో ఈ పనులు జరుగుతున్నాయి. కాబట్టి ఇన్ని బర్డెన్స్ మా మీద ఉన్నాయి కాబట్టి మేము ఇది సేల్ పెట్టాం తప్ప ఊరికనే నిజంగా మాకు స్పాన్సర్స్ ఉండి మీరు చేసేయండి ఊరికే అంటే ఇవ్వడానికి మాకేం బాధ లేదు, ఈజీగా ఇచ్చేయగలం. ఇక దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఈ సీడీ ఎలా తీసుకోవాలి అని ఆలోచించే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, దయచేసి వినండి. ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, పేటిఎం కానీ, మరి ఏదైనా యాప్ కానీ, మీకు యాప్ ఉంటే కనుక ఒక నెంబర్ నేను చెప్తున్నాను, ఎయిట్ త్రీ జీరో నైన్ మీకు డిస్ప్లే అవుతుంది చూడండి స్క్రీన్ మీద, eight three zero nine four nine seven nine six nine. ఈ నెంబర్కి ఈ నెంబర్లో మీరు ఫోన్పే నుంచి కానీ, గూగుల్ పే నుంచి కానీ, పేటిఎం నుంచి కానీ, మరి ఏదైనా యాప్ నుంచి కానీ మనీ ట్రాన్స్ఫర్ చేసి ఆ పేమెంట్ స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి మీరు వాట్సాప్ చేయాలి. Eight three zero nine four nine seven nine six nine ఇదే నెంబర్కి మీరు వాట్సాప్ చేయాలి. వాట్సాప్ చేస్తే ఆ వాట్సాప్ నెంబర్కి ఎప్పుడైతే మీరు మీరు ఆ పేమెంట్ చేసిన దాన్ని ఆ స్క్రీన్ షాట్ కానీ లేకపోతే ఆ స్లిప్ కానీ మీరు ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ చేశారో, ఒక అంటే ఒకవేళ ఎవరైనా డైరెక్ట్గా అకౌంట్లో మనీ వేశారనుకోండి, ఒక అకౌంట్ నెంబర్ కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఒక రెండు అకౌంట్ నెంబర్లు ఇస్తున్నాం. I for God మినిస్ట్రీస్కి సంబంధించినటువంటి అకౌంట్ నెంబర్ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. అలాగే ఈ eight three zero nine four nine seven nine six nine ఈ నెంబర్కి సంబంధించినటువంటి అకౌంట్ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. అదేవిధంగా నా పర్సనల్ అకౌంట్ నెంబర్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను మీకు నేను. సో ఈ ఇందులో ఏదైనా మీరు డైరెక్ట్గా మనీ ట్రాన్స్ఫర్ చేస్తే కనుక ఆ slip eight three zero nine four nine seven nine six నైన్కి మీరు వాట్సాప్ చేయండి. ఇలా మీరు పేమెంట్ చేసేసిన తర్వాత, అంటే ఇది ముల్లోక మహాయోధుడి కోసం రెండు వందల రూపాయలు అకౌంట్లో పడిన తర్వాత ఈ ఈ పేమెంట్ చేసిన వారికి ఆ ఫోన్ నెంబర్ వస్తుంది కదా మాకు, మీరు వాట్సాప్ చేస్తారు కదా స్క్రీన్ షాట్, లేదా మీరు ఏదైనా డైరెక్ట్ బ్యాంక్లో కడితే దానికి ఒక స్లిప్ ఇస్తాడు, ఆ స్లిప్ మీరు మాకు స్క్రీన్ షాట్ చేస్తారు కదా, మాకు వాట్సాప్ పంపిస్తారు కదా, దాన్ని అలా పంపించిన నెంబర్కి వెంటనే యూజర్ నేమ్ పాస్వర్డ్ మీకు వాట్సాప్లో ఇచ్చేస్తాం. దేనికి? I for God మినిస్ట్రీస్కి ఒక వెబ్సైట్ ఉంది, అదే W W W dot I for God dot com. ఈ వెబ్సైట్కి సంబంధించినటువంటి యూజర్ నేమ్ పాస్వర్డ్ మీ ఫోన్ నెంబర్కి స్పెషల్గా ఇస్తాం, అది మీకు మాత్రమే ఓపెన్ అవుతుంది. సో మీరు ఏ రోజైతే మేము ఆడియో రిలీజ్ చేస్తామో అదే రోజు మీరు W W W dot I for God dot కామ్లోకి వెళ్ళి మీరు ఆ పాటల్ని మీరు మీ సొంతం చేసుకోవచ్చు. అక్కడ మీకు డిస్ప్లే అవుతాయి, ఆ పాటలు మీకు అక్కడ కనబడతాయి అన్నమాట. సో ఇప్పుడే మీరు మీరు రిజిస్టర్ చేసుకుంటే ఇప్పటి నుంచే మీకు వెంటనే ఇచ్చేయడం జరుగుతుంది. బుకింగ్ బుకింగ్ అయిపోతే వెంటనే మీకు ఇచ్చేస్తాం. ఆ రోజు మీరు ఓపెన్ చేసినప్పుడు, అంటే మీరు ఇప్పుడు ఓపెన్ చేసినా మీకు పాటలు కనబడవు. ఏ రోజైతే మేము రిలీజ్ చేస్తున్నాం, మ్యాక్సిమం పదమూడో తేదీ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాం, ఎందుకంటే మాకు ఇంకా స్టాంపరింగ్ అయ్యి సీడీస్ రాలేదు. యాక్చువల్గా పన్నెండో తేదీ రిలీజ్ అనుకున్నాం. కొన్ని అనివార్య కారణాల వల్ల సీడీస్ మా చేతికి తొందరగా రాకపోవడం, ఆ టైంకి ఇంకా రాకపోవడం వల్ల పదమూడో తేదీ ఖచ్చితంగా రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాం. సో ఈ విషయాన్ని కూడా దయచేసి అందరూ గమనించాలని కోరుకుంటున్నాను. పదమూడో తేదీ పాటలు మీ ముందుకు వస్తాయి. మీరు అందులో లాగిన్ అయ్యి పదమూడో తేదీ ఎప్పుడైతే మేము రాజమండ్రిలో రిలీజ్ చేస్తున్నామో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ టైంలో W W dot I for God dot కామ్లో మీకు అందుబాటులో ఉంటాయి ఆ సాంగ్స్, మీరు అక్కడ డిస్ప్లే అవుతాయి. మీరు ఆ లాగిన్ ఐడి పాస్వర్డ్తో వెళ్ళొచ్చు. అందులోనికి మీకు ప్రత్యేకంగా ఉపయోగపడేటువంటి లాగిన్ ఐడి అది, పాస్వర్డ్ అది ఒక్క డివైస్కి మాత్రమే పనిచేస్తుంది. మీరు ఒక డివైస్లో యూజ్ చేసిన తర్వాత మళ్ళీ అదే లాగిన్ ఐడి పాస్వర్డ్ ఇంకో డివైస్లో యూజ్ చేద్దాం అనుకుంటే కనుక ఈ డివైస్లో మీరు లాగౌట్ అయిపోతారు. సో కాబట్టి ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అలా మీరు దాన్ని కోల్పోతారు. మళ్ళీ మీరు మాకు ఫోన్ చేసినా కూడా మీకు మళ్ళీ ఇవ్వడానికి మాకు సాధ్యపడకపోవచ్చు, ఎందుకంటే చాలా మంది చేస్తారు కాబట్టి, ఎందుకంటే చాలా మంది ఈగర్లీ వెయిటింగ్. సో చాలా మంది చేస్తారు కాబట్టి ఆ విషయంలో మీరు కొంచెం దృష్టిలో పెట్టుకోవాలని కోరుతున్నాను. అదే టైంలో మీకు పీడిఎఫ్ ఫైల్, పాటల పుస్తకం కూడా మీకు వీలైతే వెబ్సైట్లోనే ఉంచేస్తాం. పీడిఎఫ్ ఫైల్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీకు మీ వాట్సాప్ నెంబర్కి మేము పంపించడం జరుగుతుంది. పీడిఎఫ్ ఫైల్ పాటల పుస్తకం కూడా మీకు దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళకి వస్తుంది. ఇక సెమినార్కి వచ్చిన వాళ్ళైతే నేరుగా సీడీ తీసుకుంటారు. ఆ సెమినార్కి వచ్చిన వాళ్ళు నేరుగా పాటల పుస్తకాలు కూడా తీసుకుంటారు. నేను సెమినార్కి రాని వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. ఆన్లైన్లో మీరు ఈ విధంగా సొంతం చేసుకోవచ్చు.
మీరు మనీ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత eight three zero nine four nine seven nine six nine ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసి, ఇదిగో అన్న మేము ఇలా ఈ స్లిప్ మేము పంపిస్తున్నాం, లేదా స్క్రీన్ షాట్ మేము పంపిస్తున్నాం, మేము టూ హండ్రెడ్ ఇలా మనీ మేము పాటల పుస్తకానికి సీడీకి మేము ఇచ్చాము అని మీరు చెప్పినప్పుడు ఖచ్చితంగా మీకు ఒక లాగిన్ ఐడి పాస్వర్డ్ ఇవ్వడం జరుగుతుంది. మీరు మా వెబ్సైట్లోకి వెళ్ళి I for God dot com వెబ్సైట్లోకి వెళ్ళి అదే టైంలో ఏ రోజైతే పదమూడో తేదీ మేము పాటలు రిలీజ్ చేస్తున్నామో అదే టైంలో మీకు అక్కడ డిస్ప్లే అవుతాయి పాటలు. మీరు చక్కగా పాటలు తీసుకోవచ్చు. మర్నాడు ఉదయం నుంచి కూడా మీకు డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది, మీరు పాటలు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆల్బమ్ మరింత అందంగా, మరింత అద్భుతంగా మీ ముందుకు తీసుకురావాలని మేము ఆశపడుతున్నాం. ఇక దూర ప్రాంతాలు అంటే అమెరికా లేదా యూరప్లో ఈ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి డైరెక్ట్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడానికి అవ్వకపోవచ్చు. కానీ అక్కడ నుంచి కూడా చాలామంది నన్ను క్వశ్చన్ చేశారు, సార్ మాకు ఈ యొక్క సాంగ్స్ కావాలి, మేము ఈ సాంగ్స్ సొంతం చేసుకోవాలనుకుంటున్నాం అని అడిగారు. సో దానికి సంబంధించి అమెరికాలో I for God ministries ప్రతినిధిగా ఫనీ అన్నయ్య ఉన్నారు. మీరు eight three zero nine four nine seven nine six నైన్కి మీరు మెసేజ్ చేస్తే, వాట్సాప్ చేస్తే అమెరికా లేదా యూరప్ ఆ ప్రాంతాల్లో ఉన్నవారు మీకు ఆ ఫనీ అన్నయ్య నెంబర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆయన అమెరికా యుఎస్ఏకి I for God ప్రతినిధిగా ఉన్నారు. సో ఆయన మీకు పాటల్ని పంపిస్తారు. మీరు ఆయనకి ఆయన అకౌంట్కి మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మీకు ఆ వెసులుబాటు కూడా కల్పిస్తున్నాం. దుబాయ్లో కూడా ముల్లోక మహాయోధుడు ఆడియో రిలీజ్ జరుగుతుంది. దుబాయ్లో సహోదరులు ఇస్సాక్ గారు, ఆయన number nine seven one double five two seven four seven three four three. ఇది మీకు డిస్ప్లే అవుతుంది. Nine seven one double five two seven four seven three four three ఇది ఇస్సాక్ గారి నెంబరు. ఆయన దుబాయ్లో మీకు అదే రోజు ఆదివారం మీకు సీడీస్ అవైలబుల్గా ఉంటాయి. సో ఆయన ఆయనను సంప్రదించి మీరు కావాలనుకుంటే ఆ సీడీస్ తీసుకోవచ్చు. అలాగే సోనాపూర్లో కూడా, దుబాయ్లో సోనాపూర్లో కూడా తమ్ముడు గణేష్, అంటే సోనాపూర్ ప్రాంతంలో ఉన్న వారికి మాత్రమే ఈ పాటల్ని అందిస్తున్నాడు. వాళ్ళ సంఘంలో స్పెషల్గా వాళ్ళు రిలీజ్ చేసుకుంటున్నారు. అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళని సంప్రదించవచ్చు. దుబాయ్ మొత్తంలో మాత్రం అన్ని సంఘాలకు ఇస్సాక్ గారే నేను తీసుకెళ్ళి ఇస్తాను, ఆ శ్రమ నేను తీసుకుంటాను, ఆ బాధ్యత నేను తీసుకుంటానని అన్నారు. చాలా సంతోషం. అలాగే కువైట్లో కూడా ముల్లోక మహాయోధుడు రిలీజ్ అవుతుంది. కువైట్లో ముఖ్యంగా యోహాన్ అన్నయ్య, అక్కడ ఉన్న క్రీస్తు సంఘ సభ్యులు, అక్కడ చాలా మంది క్రీస్తు సంఘ సభ్యులు ఉన్నారు. అక్కడ యోహాన్ అన్నయ్య వాక్యాన్ని ప్రకటిస్తున్నారు. యోహాన్ అన్నయ్య గారి యోహాన్ అన్నయ్య గారి ద్వారా అక్కడ ఉన్నటువంటి సంఘ సభ్యుల ద్వారా ఈ సీడీ కువైట్లో కూడా రిలీజ్ అవుతుంది. అక్కడ ఎవరైనా ఈ సీడీ తీసుకోవాలి అనుకుంటే కనుక, పాటలు పాటలు ఫైల్ తీసుకోవాలనుకుంటే కనుక వాళ్ళని సంప్రదించవచ్చు. యోహాన్ అన్నయ్య గారి number nine six five double nine seven four two one zero six. అలాగే ఇక్కడ అక్కడ మరొక అక్క నెంబర్ కూడా ఉంది, nine six five five zero six seven three one zero one four. ఈ రెండు నెంబర్లకి మీరు కాల్ చేయొచ్చు. వాళ్ళందరి సమక్షంలో ఈ ఆడియో రిలీజ్ జరగబోతుంది. సర్వలోక న్యాయాధిపతి కూడా వాళ్ళు చేశారు దుబాయ్లో, కువైట్లో కూడా. సో ఇప్పుడు కూడా అలా జరగబోతుంది. సో ఈ విషయాన్ని మీరు అందరూ గమనించాలని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఇక మిగిలిన ఇతర ప్రాంతాల్లో ఎవరైనా ఈ సీడీ కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్గా ఈ నెంబర్కి సంప్రదించండి. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, eight three zero nine four nine seven nine six nine. అంటే మీకు మేము ఇతర దేశాల్లో ఉన్నాము అన్నా కూడా మీకు ఆ టైంలో మీరు ఆన్లైన్లో తీసుకోవచ్చు. ఒకవేళ ఆన్లైన్లో మేము తీసుకోలేము, మాకు ఇలా రాదు అని అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే పదమూడో తేదీ రిలీజ్ అయిపోయిన మర్నాడు మీరు పేమెంట్ స్లిప్ పంపిస్తే మీకు డైరెక్ట్గా మెయిల్కి కానీ లేకపోతే టెలిగ్రామ్లో ఒరిజినల్ ఫైల్స్ కానీ పంపించడం జరుగుతుంది. ఎందుకంటే వాట్సాప్లో అయితే అవి కొంచెం మెర్జ్ అయిపోతాయి, మీకు క్వాలిటీ తగ్గుతుంది కనుక మీకు టెలిగ్రామ్లో కానీ లేకపోతే మెయిల్కి కానీ పాటలు మీకు పంపించడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. దయచేసి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించి ప్రేమతో మాకు సహకరించాలని కోరుతున్నాం. మేమేం బిజినెస్ చేయట్లేదు, మళ్ళీ చెప్తున్నాను. ఈ ఆడియో సేల్ ద్వారా వచ్చేటువంటి ప్రతి రూపాయి నెక్స్ట్ ఆల్బమ్కి యూజ్ చేసుకుంటాము. లేదు అనుకుంటే మేము అనాథ పిల్లల కోసం కడుతున్న స్కూల్కి యూజ్ చేసుకుంటాము, అంతే తప్ప దీని ద్వారా మేము ఏదో సంపాదించేయాలి సాధించేయాలని ఏమీ లేదు. తర్వాత ఇవి మేము బయటకి ఇచ్చేసిన తర్వాత, అంటే ఆడియో రిలీజ్ అయిపోయిన తర్వాత ఎలాగూ మేమే యూట్యూబ్లో పెట్టేస్తాం. యూట్యూబ్లో మీకు జూక్ బాక్స్ ఇస్తాం కొన్ని రోజుల తర్వాత, అందులో కూడా మీరు వినొచ్చు. సో పాటలు మేము తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తీసుకొని దయచేసి ప్రభు పనికి సహకరించాలని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు.
ముల్లోక మహాయోధుడు, మరణం గెలిచిన దేవతనయుడు, ముల్లోక మహాయోధుడు క్రీస్తు యేసు నామధేయుడు. ముల్లోక మహాయోధుడు, పాపము ఎరుగని పుణ్య పురుషుడు, ముల్లోక మహాయోధుడు, అద్వితీయుడు, సత్యవంతుడు. లోకం గెలిచిన రాజులున్నారు, యుద్ధం గెలిచిన శూరులున్నారు, సింహాలను అరచేత చంపారు, శత సైన్యాలను లొంగదీశారు. పాపాన్ని జయించిన వారెవరైనా ప్రపంచ పటాన కనబడుతున్నారా? మరణాన్ని మృంగేసిన వారెవరైనా చరిత్ర పుటల్లో లిఖించబడ్డారా? ముల్లోక మహాయోధుడు క్రీస్తునాథుడు ఒకే ఒక్కడు, ముల్లోక మహాయోధుడు, ముల్లోక మహాయోధుడు, సాటిలేని సంపూర్ణ పురుషుడు, ముల్లోక మహాయోధుడు.